Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఏంటంటే ఉప్పాడ వెళ్దామండి. ఉప్పాడ దేనికి ఫేమస్ మీకు తెలుసు కదా, ఉప్పాడ శారీస్కి ఫేమస్ అనమాట. ఉప్పాడ శారీస్ మీకు చూపించడానికి ఉప్పాడ వెళ్తున్నానండి. ఉప్పాడ బీచ్ ఒకటే కాదండి, శారీస్కి కూడా ఫేమస్. ఉప్పాడ శారీస్ అంటారు కదా. మనం ర్యాండమ్గా ఒక షాప్లోకి వెళ్దాము. మనం ర్యాండమ్గా ఒక షాప్లోకి వెళ్ళి శారీస్ చూద్దామండి. ఇది సేల్స్ ప్రమోషన్ కాదండి, నేను ర్యాండమ్గానే వెళ్తున్నాను. షాప్ ఓనర్ పర్మిషన్ తీసుకున్నాను అనమాట. నమస్తే అండి.
నమస్తే సార్.
మాకు మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పండి.
హాయ్.
మా సబ్స్క్రైబర్స్కి మీ షాప్లోని కొన్ని శారీస్ చూపిస్తారు, ఉప్పాడ శారీస్ గురించి చెప్తారండి.
ఖచ్చితంగా సార్.
ఓకే, కొన్ని శారీస్ చూపించండి. మా సబ్స్క్రైబర్స్కి ఒకసారి హాయ్ చెప్పండి అమ్మ.
Hi Suresh Uppada sarees welcome sir.
మీ షాప్లో కొన్ని శారీస్ చూపిస్తారు మాకు?
చూపిస్తాను సార్. Uppada pattu sarees sir, Uppada తయారీ సార్. ఇది వచ్చేసి టిష్యూ పళ్ళు blouse and sari sari sir. మోడల్కి ఒకటి సార్ ఇవి.
ఓకే అమ్మా.
ఇది వచ్చేసి బుట్టి వస్తుందండి, పళ్ళు రిచ్గా వస్తుందండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సారీ వచ్చేసి బుట్టి వస్తుంది సార్. అంటే బుట్టి అంటే ఇది వస్తుందండి. ఒకటేమో గోల్డ్ వస్తుంది, ఒకటి సిల్వర్ వస్తుందండి.
ఓకే,
సారీ వచ్చేసి లైన్స్ వస్తుంది సార్. ఇది
అంటే ఒకటి బుట్టి, ఒకటి సిల్వర్ వస్తుంది.
సిల్వర్ వస్తుంది సార్. పళ్ళు కూడా అలాగే రిచ్గా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది సార్.
ఓకే అమ్మా, దీని కాస్ట్ ఎంత ఉంటుంది ఇంచుమించుగా?
దీని కాస్ట్ వచ్చేసి సార్, దీని మీద కాస్ట్ చెప్తాను sir, nine thousand five hundred sir.
Okay అమ్మా. ఇదేంటమ్మా సిల్వరా?
Silver అండి, బార్డర్ సిల్వర్ వస్తుందండి, బుట్టి సిల్వర్ వస్తుందండి, పళ్ళు కూడా సిల్వర్ వస్తుందండి, పళ్ళు కూడా రిచ్గా వస్తుందండి.
అంటే బార్డరు బుట్టి సిల్వర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. సారీ కూడా బుట్టి వస్తుందండి, ప్లెయిన్ సిల్వర్ అండి, రిచ్గా వస్తుందండి. అంటే బార్డర్ కూడా సిల్వర్ వస్తుందండి.
ఓకే అమ్మా. ఇది కూడా అంతే అంతే ఉంటుందా?
ఇది కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
అంటే యావరేజ్గా నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట.
అంతే సార్, ఆ రేంజ్లో ఉంటాయి సార్. ఇది seven thousand five hundred sir.
Seven thousand five hundred
ఇది ఉప్పాడలో కంచి స్టైల్ అండి. ఉప్పాడలో కంచి స్టైల్ అంటే కంచి స్టైల్ అండి.
అంటే ఉప్పాడలో తయారైన కంచి స్టైల్ అన్నమాట,
ఉప్పాడలో మోడల్ అండి, లైట్ వెయిట్ అండి. పళ్ళు కంచి మోడల్ సార్.
కానీ కంచి మోడల్.
బార్డర్ వచ్చేసి కంచి మోడల్ వస్తుందండి.
అంటే ఏంటి తేడా అమ్మా?
అంటే అండి కంచి వస్తుందండి, కంచి వెయిట్ ఎక్కువ వస్తుంది కదండి. ఇది ఇది లైట్ వెయిట్ వస్తుంది కాబట్టి ఇది లైట్ వెయిట్ అనమాట అండి.
కంచి వెయిట్ ఎక్కువ వస్తుంది.
ఉప్పాడ పట్టులో లైట్ వెయిట్ లైట్ వెయిట్ వస్తుంది సార్.
అంటే ఉప్పాడ మళ్ళీ మనకి లైట్ వెయిట్ వస్తుంది.
బుట్టి వచ్చి సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి వస్తుందండి. బార్డర్ కూడా పైన వస్తుంది వస్తుందండి.
బుట్టి సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి వస్తుంది.
పళ్ళు రిచ్గా వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. సారీ కూడా అంతా వచ్చేసి సారీ కూడా కంచి మోడల్ వస్తుందండి. బార్డర్ అంతా కూడా కంచి మోడల్ అండి. ఇది కంచిలో కూడా బార్డర్లో కూడా బుట్టి వస్తుందండి. ఇది బుట్టి వస్తుందండి.
కంచిలో బార్డర్లో బుట్టి వస్తుందమ్మా.
ప్రతిదీ కూడా పైన రాదండి, కింద వస్తుంది సార్.
అంటే మనకి ఇక్కడ రాదు. ఓకే ఓకే.
అన్ని మోడల్ సార్, లైట్ వెయిట్ సార్, ఉప్పాడలో లైట్ వెయిట్ అండి ఇది.
కాకపోతే కంచి కంటే ఇది అడ్వాంటేజ్ ఏంటంటే లైట్ వెయిట్ వస్తుంది. Okay okay.
ఇది వచ్చి సిల్వర్ వచ్చి బుట్టి వస్తుందండి.
దీని ఇది మొదట చూపించింది పదకొండు వేలమ్మా.
పదకొండు పదకొండు వేలు సార్. ఇది వచ్చేసి పళ్ళు రిచ్గా వస్తుంది అండ్ సిల్వర్ వస్తుందండి. ఇది పళ్ళు వైలెట్ కలర్ అండి.
సిల్వర్ మీద వైలెట్ కలర్ అనమాట.
ఇది పళ్ళు బ్లౌజ్ అండి.
ఓకే అమ్మా.
బ్లౌజ్ కూడా వైలెట్. శారీ అంతా కూడా ఈ కలర్ వస్తుందండి, గ్రే వస్తుంది. ఈ బుట్టి బుట్టి వస్తుందండి. ఒక బుట్టి ఏమో బుట్టి వస్తుంది, ఒక బుట్టి ఏమో సిల్వర్ బుట్టి వస్తుందండి. బార్డర్ కూడా సిల్వర్ వస్తుంది,
బార్డర్ కూడా సిల్వర్ వస్తుందమ్మా.
సిల్వర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా అలాగే బుట్ట వస్తుందండి. లోన్ దాకా కూడా బుట్టి ఉంటుంది సార్, చిన్న బుట్టి వస్తుంది.
బ్లౌజ్ కూడా బుట్టి వస్తుందమ్మా.
అన్నీ కూడా సిల్వర్ వస్తుంది సార్ అంతా.
Okay okay.
Sari అంతా బుట్టి వస్తుంది సార్. ఇది సిల్వర్ బుట్టి అండి.
దీని కాస్ట్ ఎంత ఉంటుందమ్మా?
చూపిస్తాను. దీని కూడా same rate sir, కంచిలో.
Ten thousand.
ఇది వచ్చి కొత్త మోడల్ అండి. పళ్ళు రిచ్గా వస్తుంది, ఒకట రిచ్గా వస్తుందండి. బ్లౌజ్ అండి. సారీ అంతా కూడా ఈ బార్డర్ బుట్టి వచ్చి బార్డర్ వచ్చేసి హెవీ బార్డర్ వస్తుందండి, పెద్ద బార్డర్ వస్తుందండి.
హెవీ కొంచెం పెద్ద బార్డర్ ఉందమ్మా.
సిల్వర్ అండ్ గోల్డ్ వస్తుంది బుట్టి.
ఓకే అమ్మా.
బార్డర్లో కూడా బుట్టి వస్తుందండి, లైన్స్ వస్తుందండి. ఇది ఉప్పాడలో లైన్స్ అండి. ఇది సారీ అంతా కూడా మీకు హెవీ బార్డర్ వచ్చి బార్డర్ కూడా కంటిన్యూగా బార్డర్ వస్తుందండి. పెద్దగా
అంటే వెయిట్ ఎక్కువ ఉంటుందమ్మా లేదా light weight వస్తుంది?
light weight sir, light weight. Uppada అంటే light weight sir, light weight.
Uppada అన్నీ లైట్ వెయిట్ వస్తాయమ్మా కదా.
ఇది నైన్ థౌజండ్ సార్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చాలా వెరైటీ శారీస్ ఉన్నాయి. మ్యాక్సిమం వెరైటీ శారీస్ మనం ఇక్కడ పొందొచ్చు అనమాట.
టెంపుల్ బార్డర్ వస్తుందండి, అంటే డబుల్ బార్డర్ వస్తుంది టెంపుల్ అండ్ గో టెంపుల్ అంటే ఇది వస్తుందండి.
అంటే టెంపుల్ బార్డర్ అంటే ఇదమ్మా? ఓకే,
బుట్టి వచ్చి జరీ బుట్టి వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లైను అండ్ సారీ అంతా కూడా గోల్డ్.
జరీ బూటీ వస్తుంది అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందమ్మా.
అవును సార్, ప్రతి సారీకి కూడా ప్లైనే వస్తుంది. ప్రతి సారీ ప్రతి సారీకి కూడా ప్లైనే వస్తుంది.
ఓకే ఓకే.
సారీ అంతా సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది సార్.
గోల్డ్ కలర్ వస్తుంది అనమాట.
బార్డర్ గోల్డ్ వస్తుందండి. ఇది కూడా బార్డర్ వచ్చి కడ్డీ బార్డర్ వస్తుందండి.
ఓకే,
సారీ వచ్చి మొత్తం కలర్ వచ్చి సారీ ఇదండి. ఈ సారీ అంతా కలర్ కూడా మీకు పర్పుల్ వస్తుందండి ఇది బ్లౌజ్.
అంటే గ్రీన్ తర్వాత పర్పుల్.
Purple sir.
చాలా బాగుందండి.
Yes sir. ఇది సారీ లోనికి వెళ్ళే కొద్ది తగ్గుతుందండి, కుర్చీలు పైకి వస్తుందండి. ఇది కుర్చీలు లోనికి వెళ్తుంది అండి, తగ్గుతుంది సార్.
అంటే లోనికి వెళ్ళి దిగులు తగ్గుతుంది అంటే?
అంటే లోనికి వెళ్ళే కొద్ది తగ్గుతుంది అంటే అండి, కుర్చీలకి ఎక్కి హెవీగా బుట్టి ఇవ్వరండి, అందుకని సింపుల్గా ఇస్తారండి.
ఓకే ఓకే.
పైన కడ్డీ బార్డర్ ఇస్తారండి, తగ్గుతుందండి.
అంటే కుర్చీలకు బుట్టి తగ్గుతుంది.
లోన కుర్చీలు పైకి వెళ్తుంది సార్.
ఓకే. దీని కాస్ట్ ఎలాగ ఉంటుంది?
Same cost ten thousand.
Ten thousand.
ఇది
ఇది కూడా టెంపుల్ అమ్మా?
టెంపుల్ అండి ఇది. అంటే ఇది డబుల్ టెంపుల్ బార్డర్ అండి, సింగిల్ టెంపుల్ బార్డర్. అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇదండి.
ఓకే.
శారీ కూడా బుటీ వస్తుందండి, చిన్న బుటీ వస్తుంది. బార్డర్ అంతా టెంపుల్ బార్డర్ వస్తుంది, రన్నింగ్ అంతా. శారీ అంతా కూడా గోల్డ్ వస్తుంది జరీ.
మీ దగ్గర అన్నీ ఇప్పుడు ఉప్పాడలో తయారైన శారీసే ఉంటుంది.
అవన్నీ కూడా పడతాయి సార్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి మస్టర్డ్ వస్తుందండి, శారీ వచ్చి పింక్ వస్తుందండి.
మస్టర్డ్ కలర్ వస్తుంది. ఓకే ఓకే.
పళ్ళు బ్లౌజు మస్టర్డ్ వస్తుంది, శారీ అంతా పింక్ వస్తుందండి. ఇది శారీ పింక్ సార్.
పళ్ళు మస్టర్డ్ కలర్, శారీ పింక్ వస్తుంది.
ఇది కూడా అంతే సేమ్ సార్. కుర్చీలు వెళ్ళి కొద్ది తగ్గుతుంది, కుర్చీలు పైకి వస్తుంది సార్ బార్డర్ తగ్గుతుంది.
కుర్చీల్లో బొట్టు తగ్గుతుంది అనమాట.
ప్రతిదీ కూడా కడ్డీ బార్డర్ వస్తుంది సార్. మాకు ఉప్పాడ ఫేమస్.
ఓకే. ఇప్పుడు ఇది జాందాని అంటారు, ఇది ఇదేనమ్మా?
జామ్దాని కూడా చేస్తాం సార్, కాస్ట్ ఉంటుంది ఇంకా
ఇది ఉప్పాడ ఫేమస్ అమ్మా.
ఫేమస్ అండి. అంటే జామ్దాని సారీ అండి.
దీన్ని ఏమంటారు? జాందాని sarees అంటారా?
అంటే పెంటు బ్యాక్ కూడా ఒకేలాగా వస్తుందండి, దాన్ని ఉప్పాడ జామ్దాని అంటాం సార్.
అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఓకే.
ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేలాగా వస్తుంది. అంటే గొండీలు తగులుకోవడం కానీ పువ్వు.
ఇది బ్యాక్ అనమాట అండి.
ఇది బ్యాక్ అండి, ఇది పెంట్ అండి. పెంట్ ఎలాగైతే ఉంటుందో బ్యాక్ కూడా అలాగ వస్తుంది సార్.
ఓకే
దాన్ని ఉప్పాడ జామ్దాని అంటాం సార్.
ఓకే ఓకే.
శారీ వచ్చేసి బుటీ వస్తుందండి, డబుల్ బార్డర్ వస్తుంది సార్. డబుల్ బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా ఈ బుటీ వస్తుందండి. ఇందులో కూడా కలర్ సైజ్ ఉంటుంది అండి, బుటీ వస్తుందండి.
శారీ అంతా బూటీ వస్తుందమ్మా.
అంటే జామ్దాని అండి అంతా కూడా ఫేమస్.
ఓకే ఓకే
ఇది కూడా ఫేమస్ సార్. ఇది
ఓకే.
శారీ అండి. లోనికి వెళ్ళే కొంది ఏ బుట్ట అయినా కూడా లోనికి వెళ్ళే కొంది తగ్గుతుంది సార్.
లోపలికి వెళ్ళి అంటే కుర్చీలు వచ్చే దగ్గర బుట్ట తగ్గుతుంది.
కుర్చీలు తగ్గు అవును సార్. ఇదంతా జామ్దాని అండి,
జాందానీలో ఇంకో శారీ చూపిస్తారమ్మా.
చూపిస్తాను సార్.
ఇదేంటండి పళ్ళు?
పళ్ళు ఆల్ ఓవర్ అండి. అంటే పౌట రిచ్గా వస్తుందండి.
పళ్ళు ఆల్ ఓవర్ అనమాట. అంటే పౌట రిచ్గా వస్తుంది.
పళ్ళు ఆల్ ఓవర్ పౌటు రిచ్గా వస్తుందండి. అంటే అది కూడా పెంటు బ్యాక్ కూడా ఒకేలాగా వస్తుంది సార్. ఇది కూడా ఇది కూడా ప్యాంటు పెంట్ ఎలాగైతే వచ్చిందో బ్యాక్ కూడా అలాగే వస్తుంది సార్.
ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా ఓకే ఓకే ఒక్కలాగా వచ్చిందనమాట.
ఇది కూడా ఒకలాగా వస్తుందండి.
అంటే ఇంకా దారాలు ఓడడం అలాంటిదే ఉండదు.
దారాలు గట్రా ఏముండదు సార్. బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుందండి. శారీ అంతా కూడా చిన్ని బుట్టి వస్తుందండి.
శారీ అంతా చిన్న బుట్టి వస్తుంది అనమాట. ఓకే.
ఇలా చిన్న చిన్న బుట్టి వస్తుంది.
చిన్న చిన్న బుటీస్, రెడ్ బుటీస్ మనకు కనిపించినా కనిపించకపోయినా బుట్టి మాత్రం జామ్దాని బుట్టి వస్తుందండి. ఇది ఇది జామ్దాని బుట్టి అండి.
ఇది కూడా జాందాని బుట్టియే కదండి?
మీకు ప్రతిదీ కూడా జామ్దాని బుట్టి వస్తుంది సార్. రెడ్స్ గట్రా ఏం ఉండవు సార్.
ఓకే ఓకే అమ్మా.
ఇది శారీ అండి. ఇది బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుందండి. శారీ అంతా ఎల్లో కలర్ వస్తుంది సార్. అంటే వచ్చేసి బార్డర్ కడ్డీ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది సార్.
ఓకే అండి.
శారీ అంతా శారీ అంతా చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే అమ్మా, thank you అండి. మా ప్రేక్షకులకి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు.
Thank you sir. Okay sir, thank you.
Thank you అండి శివ గారు, మీరు చాలా వెరైటీ చూపించారు మాకు, మా ప్రేక్షకులకి. అయితే నేను అబ్జర్వ్ చేసింది ఇక్కడ రేట్లు చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా వస్తే రిబేట్ ఇస్తారండి?
ఖచ్చితంగా సార్.
ఓకే సబ్స్క్రైబర్స్, చూశారు కదా, ఈ షాప్కి వస్తే మనకి రిబేట్ కూడా వస్తుంది అనమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.